యేసు ఒక్కడే మనకు దేవుడు, బైబిల్ ఒక్కటే ప్రామాణిక గ్రంథం. మరి ఇన్ని సిద్ధాంతాలు ఎందుకు? ఒక బైబిల్, ఒక దేవుడు, ఇంతమందికి ఇన్ని రకాలుగా చెప్పారా? ఆయనేం దేవుడు అండి? ఒక్కొక్కడికి ఒక్కో రకంగా చెప్పేవాడు దేవుడు కాడు, దయ్యం అవుతాడు. దేవుడు నిజంగా దేవుడై ఉంటే ఆయన అన్న మాట మీద నిలబడతాడు. అవునని చెప్పి కాదన్నవాడు కాడు. అన్నలారా రండి, నానా విధములైన అన్యబోధల చేత మనం తిప్పబడొద్దు, సత్యమేదో తేల్చుకుందామని 42 సంవత్సరాల క్రిందట కొత్త నిబంధన క్రైస్తవ సంఘ చరిత్రలో బాహాటముగా సింహగర్జన చేసి దిద్దుబాటుకు రెండని పిలిచిన మొట్టమొదటి బోధకుడు రంజిత్ ఓఫీర్. ఇది అవసరమని, ఇవాళ అవసరమైన సందేశం ఇది, అవసరమైన స్వరం ఇది, అవసరమైన సవాలు ఇది. దీనికోసమేనండి మేము కనిపెడుతున్నాం. లెక్కకు మించిన సంస్థలు పుట్టుకొచ్చినాయి, కోట్లు ఖర్చు పెట్టి గుడులు కడుతున్నారు, కానీ ఈ గందరగోళానికి సమాధానం లేదు. గుడులు కట్టేస్తున్నారు, ప్రశ్నకు సమాధానం లేదు. ఏమి నమ్ముతున్నాం, ఎందుకు నమ్ముతున్నాం తెలియదు. గజిబిజి గందరగోళంలో చచ్చిపోతున్నామండి. మాకు క్లారిటీ వచ్చింది సార్ మీరు వచ్చిన తర్వాతని, మా అక్కర తీరిందని సమాజంలో లక్షల మంది వచ్చారు కనుక ఓఫీరు ప్రముఖుడయ్యాడు. ఇవాళ నీకు ఇష్టం ఉన్నా ప్రముఖుడే, ఇష్టం లేకపోయినా ప్రముఖుడే. ఎవడో కాదంటే ప్రముఖుడు కాకపోతాడండి. నరేంద్ర మోడీ గారు సింహాసనం మీద ఉన్నాడు. ఇక్కడ మనం కూర్చొని తీర్మానం చేసి ఒకవేళ ఆయన ప్రైమ్ మినిస్టర్ కాదు అని తీర్మానం చేసామనుకోండి, దిగిపోతాడా? పిచ్చోళ్ళారా, నేను కాకపోవడం ఏంట్రా మరి, నేనే కదా, నేను కాకపోతే మీరా, నేనే కదా ప్రధానమంత్రిని. చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధమైన ప్రక్రియలో ఎన్నికయ్యాను, నా టర్మ్ పూర్తయ్యేదాకా నేనే ప్రధానమంత్రిని. కాదంటే నవ్వుకుంటాడంతే, పట్టించుకోడు అసలు. ఒక ప్రధానమంత్రి మనం కాదంటే కాకుండా పోడు కదా. దేవుడు అభిషేకించి ప్రతిష్ఠించి పంపించిన ప్రవక్త నువ్వు కాదంటే కాకపోతాడా? ఎవడు కాదన్నా ఎవడవునన్నా అంత్యకాలములో క్రైస్తవ సంఘాన్ని రెండవ రాకడ కొరకు సిద్ధపరచడానికి, సిద్ధాంత ఐక్యత కొరకు ఎవరెవరు పోరాడుతున్నారో వాళ్ళందరూ ప్రముఖులుగా నిలబడి తీరుతారు. ఇక్కడ ప్రముఖులే, పరలోకంలో కూడా ప్రముఖులే. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒక వ్యక్తి.